వీడియో చూడడం పక్కన పెట్టు, చూసినావు ఎట్లుందో రోడ్డు, ఇంత ఘాట్ రోడ్లో ఇంత మంచితోనుంది. ఏ వీడికి ఊరిని అమ్మ ఇది కనిపిస్తున్నా లేదు.
వాడు కనిపిస్తుందా?
చూడు రోడ్ ఎట్లుంది, లైట్లు వేసుకుని వస్తే కనిపిస్తుంది. ఎన్ని రోజులు అని చెప్పి ఇంట్లో కూర్చోవాలి, అప్పుడప్పుడు ఇట్లా వచ్చి ఎంజాయ్ చేయర్రి. లైట్లు వేసుకుని వచ్చిన దగ్గరకు వచ్చేదాకా కనిపిస్తలేదు.
బాయ్ సిగ్నల్ లేదు అప్పటి నుంచి ఇక్కడ సిగ్నల్
అటు చూపాడు అటు చూపాడు అటు చూపాడు అటు చూపాడు.
ముగ్గురం పోయినాం ఫ్రెండ్స్.
అబ్బా
Honey honey
కిందకి బయలుదేరినప్పుడు ఏమైందంటే అది three o'clock three o'clock four o'clock మాకు మంచు కనిపించింది.
eight fifty rupees per K G.
Three నుంచి ఫోర్ మధ్యలో కనిపించింది. రేపు రావచ్చు అని చెప్పేసి అనుకున్నాము, కానీ రివర్స్ వచ్చినాం.
చాలా రేట్ ఎక్కువ ఉంది, కాకపోతే ప్యూర్
పొద్దు పొద్దున్న ఏమైందంటే ఐలో స్టంట్ వర్షం పడ్డది.
అట్లా.
పొద్దునంటే పొద్దున నైట్ వర్షం పడ్డది, పది గంటల నుంచి స్టార్ట్ అయింది. ఆ వర్షానికి మాకు ఏమైపోయింది అంటే అసలు టైమింగ్ వచ్చేసి ఏందనంటే ఇది ఎంత అయితే పద్నాలుగు పావుదొక ఐదు గంటలకి ఎంత మంచిగా పడుతుంది చూడండి గాయ్స్.
అది ఇప్పుడు అయిపోయింది ట్రైన్,
నిజంగా ఎవరైనా తెల్లవారుజాములో చూస్తుంటారు, నైట్ టైంలో చూస్తుంటారు. ఈ సాయంత్రం టైం మధ్యాహ్నం టైం యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే చిన్న చిన్నగా వస్తుంది. ముంగడ వెహికల్ ముంగడైతే చూడండి అసలు మనకు అనిపిస్తుందా లేదా మీరు చెప్పండి కెమెరాలో. మీకు మాకైతే ఏం కనిపిస్తలేదు సీరియస్గా.
ఉంటావే
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
అసలు టైమింగ్ వచ్చేసి ఏందనంటే ఇది ఎంత అయితే పద్నాలుగు పావుదొక ఐదు గంటలకి ఎంత మంచిగా పడుతుంది చూడండి గాయ్స్.
ఇప్పుడు అయిపోయింది ట్రైన్.
నిజంగా ఎవరైనా తెల్లవారుజాములో చూస్తుంటారు, నైట్ టైంలో చూస్తుంటారు. ఈ సాయంత్రం టైం మధ్యాహ్నం టైం యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే చిన్న చిన్నగా వస్తుంది. ముంగడ వెహికల్ ముంగడైతే చూడండి అసలు మనకు అనిపిస్తుందా లేదా మీరు చెప్పండి కెమెరాలో. మీకు మాకైతే ఏం కనిపిస్తలేదు సీరియస్గా. ఇట్లా పోతున్నా గాలికి ఎగిరిపోతుంది. మళ్ళీ ఘాట్ రోడ్లో ఇట్లా ఏమంటారు ఫాగ్ వచ్చిందని అంటే అది కూడా చూసుకోవాలి కదా. చూడండి గాయ్స్, ఇగో
ఇదే రైట్ అనుకుంటా కదా.
రైట్గా స్ట్రేట్. అగో అగో అరే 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 అబ్బా
మన సైడ్ ఇస్తే ఈ, లేకపోతే ఇయ్యకు, అస్సలు ఇయ్యకు.
పంపించేద్దాం. పార్కింగ్ చేసిన నేను. ఆ ముంగడ డౌన్లో ఏమన్నా కనిపిస్తుంది అసలు?
బాబులు కనిపిస్తుంది,
బాబులు గీడున్నారు.
అసలు ఏం కనిపిస్తలేదు.
యా
స్టార్ట్ ఇప్పుడు
తార్ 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 తార్.
ఓకే.
ఆ కింద కొడుతుండా పైన కొడుతుండా అర్థం కాకుండా వస్తుంది. ఏ బాయ్ ఈ ఘాట్ రోడ్లల్లో ఇట్లా హారన్ కొడితేనే వచ్చిన వాళ్ళు అంతా జర నజర్తోటి ఉండి జర ఆడ ముంగట చూడు అసలు
అలర్ట్ అవుతారు. ఏం కనిపిస్తలేదు అసలు అయితే.
ఏం కనిపిస్తలేదు అసలు. యాక్చువల్గా మేము కార్ దిగి చూపిద్దామన్నంత కూడా మనకు టైం లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇది వన్ వే ghat road కాబట్టి మధ్యలో ఏం ఆపొద్దు కదా. వెనక నుంచి వచ్చే వెహికల్స్, ముంగ నుంచి వచ్చే వెహికల్స్ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎంత ఇబ్బంది అవుతుంది చూస్తారు కదా. ఈ రోడే రోడే చూడండి ఖాళీ. ఈ రోడ్ ఎట్లుంది చూడండి, చూస్తే అది మీకు అర్థమవుతుంది. అంటే అబ్బా పెద్ద టస్కరే పోతుంది అలా. పో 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 ముంగడు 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 ముంగడు
వానికి ఇచ్చేపోయాడు అవతలాడు సైడ్ ఇచ్చేదానికి.
పెద్ద ట్రక్ పోతుంది. ఆ ట్రక్
వాడు వింటలేడు వెనకలోడు. అమ్మో వీడా
అప్పటి నుంచి కొట్టే అదే అదే సౌండ్ వచ్చేది. ఒకసారి ఒకసారి పెట్టాను నేను వెనక పెట్టుకో. This is called fog. Anyone can be come this
<laughs>
అబ్బా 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 రోడ్డు కనిపిస్తుందా?
అమ్మో ఏ ఏ ఏ అస్సలు
ఏంది ఏం కనిపిస్తలే ముందల.
అయ్యా ఇది ఘోరంగా ఉంది పో.
లైట్లే డేంజర్ ఉంది పో మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసా ఫ్రెండ్స్, మీరు రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇంట్లో కూర్చొని? వచ్చేయండి ఫ్రెండ్, వచ్చేయండి వచ్చేయండి ఇక్కడికి తొందరగా వచ్చేయాలి.
తినడం అనడం తప్ప ఏమైనా వస్తుందా?
ఇంకెన్ని రోజులు ఇంట్లల్లో ఉంటారో, వచ్చేసేయండి చూడండి.
అమ్మా అమ్మా
సిగ్నల్ లేకపోయినా కానీ మీకు మేము అందరం అందుబాటులో ఉంటున్నాం తెలుసా?
ఎవరికి
వీళ్ళకి వచ్చే జనాలకి
వీడియో చూడడం పక్కన పెట్టు. చూసినావు ఎట్లుందో రోడ్డు, ఇంత ఘాట్ రోడ్లో ఇంత మంచితోనుంది. ఏ వీడికి ఒరిని అమ్మ ఇది కనిపిస్తున్నా లేదు.
వాడు కనిపిస్తుందా?
చూడు రోడ్ ఎట్లుంది, లైట్లు వేసుకుని వస్తే కనిపిస్తుంది. ఎన్ని రోజులు అని చెప్పి ఇంట్లో కూర్చోవాలి? అప్పుడప్పుడు ఇట్లా వచ్చి ఎంజాయ్ చేయర్రి.
రండి రా రండి, ఎంజాయ్ చేయండి.
ఒకటే రీల్స్ చూసి షేర్ చేయడము, ఈడి పోదాం.
అడిగిపోదాం తప్ప వీడియోలు తప్ప కానీ వచ్చడం లేదు, చేసుడు లేదు.
ట్యాగ్ కొడదాం, ట్యాగ్ కొట్టర్రి, ట్యాగ్ ట్యాగ్.
ఇక జీవితం మొత్తం ఇక వీడియో మొత్తం షేర్ చేసుకుంటూనే వస్తావు ఇక రీల్స్ అన్ని.
ఓ చూడు బ్రో,
ఏందా రండి అన్న,
షేర్ చేసుకోవాలి సేవ్ చేసుకోవాలని కాదు బ్రో, రాండి మీరు ఎంజాయ్ చెయ్యండి.
రండి అన్న, ముంగట చూడండి అన్న ఎట్లుందో. ఆ ghat road కనిపిస్తలేదు అన్న, అంత దారుణంగా ఉందన్న.
ఆహా బ్రో
ఆ రోడ్ కనిపిస్తలేదు అన్న. రండి వచ్చి ఎంజాయ్ చేయండి అన్న, మంచి మంచిగా ఉంది, చాలా బాగుంది.
మొత్తం గోవా గోవా సోలో సోలో కొంచెం సిగ్నల్ ఆగండి బేష్ వీడియోలు కదా.
నే జాందే నాకు
వచ్చే వీడియో అట్లా వచ్చేసి మరి మరి బా ఈ మంచుకి పొట్టు పొట్టు చలి పెడుతుంది పో. బా ఈ మంచుకి పొట్టు పొట్టు చలి పెడుతుంది పో. అగో లైట్లు వేసుకొని వస్తారు దోస్తులు, రండి దోస్తులు. దీనికన్నా ఇంకా చూడాలనుకుంటే
హలో బాయ్, సిగ్నల్ లేదు అప్పటి నుంచి ఇక్కడ
నిజం లైట్లు వేసుకొని వచ్చిన దగ్గరకు వచ్చేదాకా కనిపిస్తలేదు.
సిగ్నల్.
అటు చూపాడు, అటు చూపాడు, అటు చూపాడు, అటు చూపాడు.
ముగ్గురం పోయినాం ఫ్రెండ్స్.
అబ్బా చంపి చంపి
రేపు మార్నింగ్ కన్నా లేకపోతే ఈవినింగ్ కన్నా. ఆ? ఆ, అదే వెళ్ళిపోయినాం, మా నిన్న నైట్ వెళ్ళినాం.
ఇలాంటి మంచు యాక్చువల్గా మేము ఈరోజు లేకపోతే మాత్రం
నైట్ వెళ్ళినాం ఆడ ఫొటోస్ ఆల్రెడీ షూట్ అయిపోయినా.
చూడకపోతుండేవి.
ఇవన్నీ మిస్ అయిపోతున్నాయి. సీరియస్గా చెప్తున్నా కదా, ఇవంతా మిస్ అయిపోతుంది, థౌజండ్ పర్సెంట్ మిస్ అయిపోతుంది.
ఆ, సరే కనిపిస్తే తీసుకొని వస్తా.
మాకేందంటే
కాకపోతే ఇక్కడ మొత్తం
థౌజండ్ పర్సెంట్ అంటే థౌజండ్ పర్సెంట్ మేము ఏంటంటే నిన్న అవసరం అంటే కిందకి బయలుదేరినాం.
honey honey
కిందకి బయలుదేరినప్పుడు ఏమైందంటే అది three o'clock three o'clock four o'clock మాకు మంచు కనిపించింది.
eight fifty rupees per K G.
Three నుంచి ఫోర్ మధ్యలో కనిపించింది. రేపు రావచ్చు అని చెప్పేసి అనుకున్నాము, కానీ రివర్స్ వచ్చినాం.
చాలా రేట్ ఎక్కువ ఉంది, కాకపోతే ప్యూర్
పొద్దు పొద్దున్న ఏమైందంటే ఐలెస్ట్ అంటూ వర్షం పడ్డది.
అట్లా.
పొద్దునంటే పొద్దున నైట్ వర్షం పడ్డది, పది గంటల నుంచి స్టార్ట్ అయింది. ఆ వర్షానికి మాకు ఏమైపోయిందంటే
ఆ, నిన్న అది నిన్న నైటే ఉన్నా నేను ఆడ. నిన్న దొరికితే చెప్తా, ఫోన్ చేస్తాను నీకు.
ఆ వర్షానికి ఏమైందంటే వస్తుందో రాదో మళ్ళీ మా స్నో వస్తుందో కనిపిస్తా లేదా అని చెప్పేసి అని అనుకొని ఏమైపోయింది మాకైతే మళ్ళీ అదొకటి ఉండి ఉండి వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి అమ్మ అన్న నిజంగా ఇది ఘోరంగా ఉందన్న.
ఆ, సరే. ఏడున్నావు ఏడున్నావు? ఏం చేస్తున్నావు డ్యూటీయా?
ఘోరంగా ఉంది, లైట్లు వేసుకో.
ఇది
అసలు ఏం కనిపిస్తలేదు, డ్రైవింగ్ చేస్తున్నావు కానీ ఏం కనిపిస్తలేదు తెలుసా, మొత్తం మబ్బు ఇక్కడ.
యా యా యా
మబ్బా మబ్బా లెవెల్ అయినా కానీ ఒక్క అసలు మంచి కూడా కనిపించడు, అట్లుంది ఇక్కడ.
మబ్బు నై భయ్యా మంచు
మంచు
మంచిగా అంట
క్యా బోల్తా ఇంగ్లీష్ మే ఇసుకో.
స్నో
నో అట్లుంది ఇక్కడ.
పో.
వీడియో కాల్ చేసి నీకు చూపిస్తా ఎట్లుంది, అసలు ఏం కనిపిస్తలేదు తెలుసా ముందర కూడా.
ఆ, ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి. కాకపోతే నా ఫోన్లో ఫ్రెండ్ ఫోన్లో ఉంది, ఐఫోన్ ఫోర్టీన్ ప్రో ఉంది కదా మ్యాక్స్,
మా అమ్మకు ఫోన్ చేసి చూపిద్దామంటే గాయస్ మా అమ్మ అసలు ఇక్కడ సిగ్నలే లేదు అసలు.
మాకే
దాంట్లో వీడియో క్లారిటీ వచ్చేది కాబట్టి దాంట్లో చేసిన.
సో గాయస్ చూసిర్రు కదా, ఘాట్ రోడ్డు డే టైంలో వచ్చుడు ఎంత అడ్వెంచరు, ఇప్పుడు ఈ మంచులో రావడం కూడా దానికంటే డబుల్ ట్రిపుల్ అడ్వెంచర్.
హలో హలో హలో, कहाँ है जी, पहुंच गए?
ఎందుకంటే మనము పార్కింగ్ లైట్లు వేసేసి ఒక్కసారి ముందు చూడండి,
हाँ, नहीं वो बाजी फोन करा नहीं उठाए थे इसलिए बोल के
ఒకసారి ముందు చూడండి, అసలు రోడ్డు ఏ మాత్రం కూడా కనిపిస్తలేదు మనకైతే.
फिर एक बार करके पूछ तुम तुम चले गए ई सेवा के पास है।
ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే ఇప్పుడు ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్త వెళ్ళాలి.
हाँ, आधार कार्ड लेके आधार कार्ड कुछ भी होना तो रिहर्सल जाना था, फिर तो फिर वहाँ से
డే టైంలోనే అడ్వెంచర్ అంటే ఇప్పుడు ఇది మంచు పడుతుంది, ఈ మంచులో మనం అడ్వెంచర్ చేయాలంటే ఎట్లా చేయాల్సి వస్తుంది మనకి, చాలా కష్టం ఉంటుంది కదా అడ్వెంచర్కి. చాలామంది అనుకుంటారు అడ్వెంచర్ చేయాల్సి వస్తుంది బాగుంటుంది అది అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఇట్లాంటి మంచుకి మనం అడ్వెంచర్ చేయాలంటే యాక్చువల్గా ఇప్పుడు ఈ ఘాట్ల ది ఘాటిలా దిగేసి ఏమైనా చూపిద్దామన్నా కానీ మనకి ఏమవుతుంది అంటే అసలు బండి సైడ్కి ఆపుకోవడానికి కూడా అంత లేదు.
तो काम का नहीं मालूम होता, वहाँ से डर मैं तब बाजी फोन कर दूँ, देखते हैं अगर उन्हें खाली है तो भेजा दूँ मैं बाजी को फोन करके भेजा दूँ तेरा। हाँ आते बोले थे, बच्चों ने टिफिन भेजा है। हाँ वही बोल रहा हूँ मैं। ठीक है चलो, तुम मैं फ़ोन कर दो, ठीक है, कल मैं उसको पहले आप ही को फ़ोन करके पूछ के फिर देखता हूँ मैं।
ఎందుకంటే దన్న దన్న స్పీడ్కి వచ్చేస్తారు కదా, వాళ్ళకి ఏమైపోతుంది, వాళ్ళకి మన అర్థం కాకుండా ఉల్టా పల్టా అయిపోతుంది, అక్కడ ఎక్కడ తిప్పాలా ఎక్కడ మలపాలా అని చెప్పేసి అని.
हम्म, अच्छा।
అంత డేంజర్గా ఉంది ఇదైతే. చూస్తుర్రు కదా మీరే. అగో అట్లా అరన్ కొట్టుకుంటూ రావాలి. ముంగడే గ్లాస్ గిన చూడండి గాయ్స్, ఇగో ఎంత ఫాగ్ వచ్చేసిందో, మొత్తం మంచు. మంచు అంటే ఇది అని మనకి అర్థమవుతుంది. మనం ఇంటికాడ వచ్చేది, ఊర్లలో వచ్చేది ఆ మంచు వేరు, ఈ మంచు ఏంటంటే మనం అడ్వెంచర్ చేస్తున్న మంచు కాబట్టి అడ్వెంచర్లో రోడ్లలో ఇలానే ఉంటుంది. మనం ఎంత రైడర్లమన్నా సరే కానీ ఈ ఘాటీలలో చూసుకుంటూ పోవాలి అని చెప్పేసి అని ఒక్కటి ఆలోచన ఉండాలి మంచిగా. ఇగో ఇదే ఒక వ్యూ పాయింట్. అబ్బా
ఇక్కడ రైట్లో దబాయించు.
టర్నింగ్ ఉంది ఆడ
టర్నింగ్ పాయింట్ కొట్టు.
ముంగట ముంగట ఇది ఒక వ్యూ పాయింట్. మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కారు పార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ లెఫ్ట్లో లెఫ్ట్లో దబాయించు.
షాప్ ఉంది ఆడ, అంటే షాప్ పెట్టుకుని కొంచెం జర ముంగటకనే పోదాం, రావచ్చు ఏం పర్లేదు మనకి. ఆ బస్సు
బాబా. ఏయ్
అందువల్ల ఇగో ఇది ఒకటి ఉండే గల్కొండ వ్యూ పాయింట్ అని. అవో వేసేసిండా. ఇది ఒక వ్యూ పాయింట్. ఇగో జీప్లలో పోతున్నాయి, కార్లు పోతున్నాయి, మొత్తం ఒక సైడ్ మొత్తం వేసేసిర్రు. ఇక్కడ సైడ్ చూసుకుంటే మనము ఇగో ఎట్లా ఉంది చూడు, ఘోరాతి ఘోరంగా, చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. అమ్మా వచ్చే వచ్చే పార్క్ చేస్తారా? అయితే మన కాకానే నిలబడుతుందా, ఎవ్వరు వస్తారు అదే ఇడికేరా. మంచుకి గించుకి అన్నీ పొట్టు పొట్టు పడుతుంది. సో గాయస్ చూడరు, ఇగో ఇంత మంచిగా పడుతుంది కదా, అంత అందరు లైట్లు పార్కింగ్ లైట్లు వేసుకొని వెళ్ళిపోతారు. ఈ ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అని అంటే మనకి నార్మల్గా ఇగో ఈ చెట్లు ఉంది కాబట్టి చూపించలేకపోతున్నా. లెవెన్ ఆర్ ట్వెల్వ్ అవుతుండొచ్చు మేబీ. ఈ టైంకి కూడా ఇట్లా కాని పని అన్న. ఈ జోబులో ఫోన్ నా దాంట్లో టైం చూపిద్దాం. నీ దాంట్లోకి వెళ్ళి నీ దగ్గర ఉందా ఫోన్? మళ్ళీ ఇంకోటి మెల్లగా టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ వన్ అవుతుంది, దగ్గర దగ్గర ట్వెల్వ్ అనుకో. ఇప్పుడు కూడా ఇంత ఘోరంగా మంచిగా పడుతుంది చూస్తారు కదా.
విశాఖపట్నం.
ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది నాకైతే, ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పాలంటే అబ్బా మంచులా ఇంత మధ్యాహ్నం వరకు మంచు పడుతుంది అంటే చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఇక చూడండి, ఇక ఇక్కడ ఆ మూల నుంచి ఈ మూల వరకు లైట్లు వేసుకొని వస్తారు మొత్తం. ఎంత డేంజర్గా ఉందంటే అంత డేంజర్గా ఉంది. ప్రతి ఒక్కరు లైట్లకు ఆటోలు గీటోలు అన్నీ ఇగో వెళ్ళిపోతుంది ఇట్లా. నిన్న కనిపిస్తా లేదా తెలియదు కానీ మన ఫోన్కి అయితే మా జుట్టుకైతే ఘోరంగా పడ్డది ఇందాక అయితే చూడండి. వేడి వేడి చూసుకున్నా కానీ ఈ చలికి జస్ట్ మనకి ఇంత మంచి పడుతుంది కదా, తింటున్నా కానీ అసలు వేడి జరుగుతలేదు, అసలు అంత చల్లగా ఉంది, అంత మంచి పడుతుంది ఈ టైం కూడా. ఇక నిజంగా చెప్తా, ఎన్ని చెప్పినా నిజం కరెక్ట్ తక్కువనే అబ్బా. ఇంకా రోడ్డు కనిపిస్తుంది చూసినా, ఇగో అగో అక్కడి నుంచి వెహికల్ వస్తున్నా, మనుషులు వస్తారు ఆ నుంచి, మనుషులు ఉన్నారు ఆడ. ఎవరన్నా కనిపిస్తారు మనకి చెప్పండి? ఎవరు లేదు. ఇంకో ఈ బండి పోతుంది, బండి పోతుంది కదా, ఈ బండి జర్ర ముంగడు పోగానే చూడండి అసలు ఏం కనిపించదు. లైట్లు వేసుకో, అగో ముంగడు కనిపించిందారా? ఇది మన కార్ అయితే వచ్చేసింది. ఎన్నడో వచ్చినాం మనము హైదరాబాద్ నుంచి. నిన్న వెళ్ళిపోతే మాత్రం ఈరోజు ఇంత ఎక్స్పీరియన్స్ చేయలేము, ఇంత ఇంత మంచి చూడలేము మనమైతే. మేబీ మనం కిందికి పోయినాక ఉండకపోవచ్చు కానీ ఈ ఘాటి వచ్చేసి వంద కిలోమీటర్ అక్కడి నుంచి వస్తుంది చూడండి, వచ్చిందా? లైట్లు తప్ప ఏం కనిపిస్తలేవు. దగ్గరకు వస్తుంది చూడు, దగ్గరకు వచ్చింది లైట్లు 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 బండి కనిపించింది. అట్లుంది మనకైతే.
అట్లుంది మనకైతే.
హలో
కానీ ఈ ఘాటి వచ్చేసి వంద కిలోమీటర్లు నుంచి వంద పైన చిల్లర ఉండొచ్చు, అంత ఘాటి ఉంటుంది. ఇక్కడ మనం ఘాటీలో నేను ఆల్రెడీ నేను పక్కన చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా మీకు.
अरे మనం क्या हुआ जब से फोन कर
పిక్చర్ వేసిన నేను ఖాళీ ఏంటంటే అప్పుడు ghat road ఎంత ఉందని చెప్పేసి అని చూపించిన.
हाँ।
ఈ ఘాటీలో మంచుతో ఉంటే ఎట్లుందని చెప్పేసి ఈ వీడియో మొత్తం చూడండి. ఈ ఘాటీలో ఎట్లా వస్తాము మనం, ఒకవేళ మంచి పడితే ఎంత సేఫ్ రావాలి, ఎంత జాగ్రత్త రావాలనేది మనకు ఉంటుంది. మనం ఫ్యామిలీతో వచ్చినా చాలా సేఫ్ సెక్యూరిటీ తీసుకోవాలి. ఇంకా దోస్తులతో వస్తే ఇంకా చాలా సేఫ్గా రావాలి. ఎందుకంటే నేను మంచిగా ఉన్నా, పక్కన వాడు మంచిగా ఉన్నాడు కదా, అంత కొంచెం ఎంజాయ్ ఉంటుంది కాబట్టి అంత ఘోరంగా ఉంటుంది. చలో ఇదైతే మనము తినుకుంటా ఇంకా మాట్లాడుకుందాం ముంగటైతే. ఏదో ఎట్లా అవుతుంది గాలికి, గాలి వస్తుంది అంటే కనిపిస్తుంది, కనిపించదు కానీ నా కళ్ళకైతే వెళ్ళిపోతూనే ఉంది. ఇంట్లో మేబీ చాలా గట్టిగా కనిపించదు.
బలే బలే బలే.